ఫోన్ టాపింగా లేదా రేవంత్ రెడ్డి డైరీ కేసులా అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చారు. కాకీలపై కక్ష కట్టిన ఓట్ల నోట్ల కట్టలు, ఎన్నికల్లో డబ్బు సీజ్ చేసిన వాళ్ళపై కాంగ్రెస్ సర్కార్ కక్ష సాధింపు చర్యలు, డబ్బు సీజ్ చేసినందుకు ఫోన్ ట్యాపింగ్ కేసులు, ఎన్నికల డ్యూటీ చేసిన అధికారుల్లో మరింత భయం, ఎప్పుడు ఎక్కడ ఎత్తుకుపోతారనని టెన్షన్, డ్యూటీ చేయడమే తప్ప తమ తప్ప అని ప్రశ్న. ప్రణీత్ కుమార్ అరెస్ట్ కూడా అందులో భాగమైన టాక్, గత ప్రభుత్వం పెద్దలకు లాగేందుకు తీవ్ర ప్రయత్నాలు అంటూ కూడా ఒక వార్తను తీసుకొస్తా ఉన్నారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి పదే పదే ఒక మాట చెప్పేవారు, తమను ఇబ్బంది పెడుతున్న పోలీసు పేర్లను రెడ్ డైరీలో రాసి పెడుతున్నామని, తాము అధికారంలోకి రాగానే వారి సంగతి చూస్తామని చాలాసార్లు హెచ్చరించారు. కొందరు అధికారుల పేర్లు ప్రత్యేకంగా ప్రస్తావించేవారు. దీనికి తోడు ఎన్నికల సమయంలో అక్రమంగా తరలిపోతున్న డబ్బును ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు సీజ్ చేసిన అధికారులకు ఇప్పుడు చుక్కలు చూపెడుతున్నారని తెలుస్తుంది. ఆనాడు వార్నింగ్ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎం కావడంతో తన హెచ్చరికలను అమలు చేస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. రాష్ట్రంలో కొద్ది రోజులుగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కలకలం రేపుతుంది. గత ప్రభుత్వం హయాంలో ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేసిన ప్రణీత్ కుమార్ అనే డిఎస్పీని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రణీత్ కుమార్ అరెస్టుకు ముందు నుంచి కాంగ్రెస్ పార్టీ అనుకూల మీడియాలో ఫోన్ ట్యాపింగ్ అంటూ వార్తలు రాస్తూనే ఉన్నారు. కానీ డిఎస్పీ ప్రణీత్ కుమార్పై నమోదైన ఎఫ్ఐఆర్లో ఎక్కడా కూడా ఫోన్ ట్యాపింగ్ సెక్షన్లు లేవు. అయినా కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులోనే అరెస్ట్ అయ్యారంటూ వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టు తర్వాత తెలిసినా ఆ కేసులో ఆ సెక్షన్లు చేర్చాలి. కానీ ఇప్పటి వరకు పోలీసులు ఆ పని చేయలేదు. ప్రణీత్ కుమార్ను ఫోన్ ట్యాపింగ్ కేసులోనే అరెస్ట్ చేశామంటూ బయటకు లీకులు ఇస్తున్నారు. కానీ ఎఫ్ఐఆర్లో మాత్రం అవి కనిపించడం లేదు. అయితే అసలు ఈ కేసు ఫోన్ ట్యాపింగ్ గురించి కాదని, దీని వెనకాల వేరే వ్యవహారం ఉందనే చర్చ పోలీసు వర్గాల్లో జరుగుతుంది. వాళ్లే టార్గెట్. రాష్ట్రంలో 3 నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల సమయంలో పార్టీలు డబ్బులు పంచడం పరిపాటిగా మారిపోయింది. అంటే అక్కడ పూర్తి స్థాయిలో డిఎస్పీ ప్రణీత్ కుమార్ విషయంలో ఏం జరిగింది అనేది న్యూస్ లైన్ తెలంగాణ రాసుకుంటూ వచ్చింది. ఏం రాసుకుంటూ వచ్చిందంటే డిఎస్పీ ప్రణీత్ కుమార్ మీద ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదైందో ఎఫ్ఐఆర్ నమోదులో కనీసం ఎక్కడా కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి సెక్షన్స్ లేవు. ఎలా అరెస్ట్ చేస్తారో అక్కడ ఇక్కడ దీనికి మూల సూత్రధారం ఏంటంటే 9.5 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లను ఎవరైతే అక్కడ తమ డ్యూటీ చేసుకొని వాళ్ళని అరెస్ట్ చేశారో, వాళ్ళ మీద కేసులు చేశారో వాళ్ళందరినీ కూడా ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, అక్కడ పూర్తి స్థాయిలో నేను రాసి పెట్టుకుంటున్నా రెడ్డి డైరీలో అని చెప్పి అన్నాడు. అయితే ఆ వ్యక్తే మరోసారి సీఎం కావడంతో ఇక్కడ పోలీసు వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు, పూర్తిగా భయాందోళనకు గురవుతున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉన్నదని రాసుకుంటూ వచ్చారు పత్రికలు. నిజమా అంటే ఎస్. ఇమీడియట్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అక్కడి నుండి బదిలీలు ఎట్లయినా చూసినాం కదా, దాదాపు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రం మొత్తం బదిలీలు అయినాయి.
బదిలీల పర్వం మొదలుపెట్టారు. ఇక్కడ నుంచి అక్కడేస్తారు, అక్కడ నుంచి ఇక్కడేస్తారు. వాళ్ళకు అనుకూలమైనటువంటి పోలీస్ అధికారులను, ఉన్నతాధికారులను తెచ్చిపెట్టుకుంటా ఉన్నారు. మరి చూడాలి ఏం జరగబోతా ఉన్నది ప్రణీత్ రావు విషయంలో అనేది. కానీ నిజానికైతే ఎలక్షన్ సమయంలో ఈసీ చెప్తుంది డబ్బు పంచొద్దన్న, డబ్బు పంచినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు అయిన వాళ్ళను కూడా, కేసులు చేసినటువంటి ఇబ్బందులు పెట్టిన వాళ్ళను కూడా పోలీసుల మీద అధికార పార్టీ జులుం విధిస్తుందని కూడా చెప్తా ఉన్నారు. బట్టి మిస్సింగ్.